Hello guys, welcome to my channel Ammu Kitchen and Vlogs. ఈ వీడియోలో ఒక హెల్దీ రెసిపీ అండి, అదే రాగి లడ్డూలు. ఈ రాగి లడ్డూల్ని మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకే కాదండి, మనకి కూడా హెల్త్కి చాలా మంచిది. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, చాలా త్వరగానే ఈ రాగి లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ అండ్ టేస్టీ రాగి లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. రాగుల్ని తీసుకున్న వెంటనే ఇలా వేడి చేయకూడదండి, దీనికి ముందు ప్రాసెస్ ఉంది. అదంతా చేసిన తర్వాత నేను వేడి చేసుకుంటున్నాను. రాగుల్ని శుభ్రంగా కడిగి ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టకుండా నీడలోనే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. పూర్తిగా తడిపోయే వరకు ఆరబెట్టుకొని ఇప్పుడు వేయించుకోవాలి. రాగులు ఎంతసేపు వేడి చేయాలి అనేది ఇప్పుడు చెప్తాను. రాగులు వేయించేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అదే పాన్లో ఉంచుకోకుండా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి వేయించేటప్పుడు ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ చేయాలండి, వదిలేయకూడదు. వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇంత ప్రాసెస్ ఎందుకు, డైరెక్ట్ పిండి తీసుకొని లడ్డూలు చేసుకుంటే బాగుండవా అనుకోవచ్చు. బయట మనకు దొరికే పిండి చాలా మెత్తగా ఉంటుందండి. ఇంత మెత్తగా ఉన్న పౌడర్ తోటి మనం లడ్డూలు చేస్తే టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. మనకి లడ్డూ తినేటప్పుడు కొంచెం క్రంచీగా తగిలితేనే లడ్డూ టేస్ట్ బాగుంటుంది. ఈ రాగులన్నీ కొంచెం కొంచెంగా చిన్న మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ పట్టుకోవాలి. పౌడర్లా కాకుండా ఇలా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. రాగులన్నీ మిక్సీ పట్టిన తర్వాత మాత్రమే బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లంని నేను ముందుగానే తురుము పెట్టుకున్నాను. ఇలా తురుము పెట్టుకుంటే మిక్సీలో ఈజీగా మనకి బ్లెండ్ అవుతుంది. కొంచెం పౌడరు అలాగే కొంచెం బెల్లం వేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం పిండినంతా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయకుండానే బెల్లం కలిపినాక చూడండి ఇలా ముద్దవుతుంది. అప్పుడు బెల్లం కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాము. బెల్లము నెయ్యితో చేసిన ఏ ఫుడ్ అయినా సరే పిల్లల హెల్త్కి చాలా మంచిది. బోన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఐరన్ కూడా వస్తుంది. బెల్లం ఎక్కువగా తింటే ఐరన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. బయట ఫుడ్ తిన్నంత ఇష్టంగా అయితే ఈ లడ్డూలు తినరు. చేసేటప్పుడు మాత్రం ముందు నాకు అడ్డొస్తూ ఉంటారు, నేను చేస్తా నేను చేస్తా అని. నా చెయ్యే కాకుండా మా చిన్నదాని చెయ్యి కూడా ఉంటుంది చూడండి.
Only 3 ingredients తోటి టేస్ట్కి టేస్ట్ హెల్దీ అయిన రాగి లడ్డూలు ప్రిపేర్ చేశాను. ఈ లడ్డూని పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే రోజుకు ఒకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మరీ సన్నగా ఉన్న పిల్లలైతే రోజుకు రెండైనా తినచ్చు. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే Ammu Kitchen and Vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you for watching.